మహాలయ అమావాస్య లోపు కాకి కనిపిస్తే ఈ ఒక్కటి పెడితే చాలు, మీరు ఊహించని శాంతి, సుఖం, సకల శుభాలు పొందుతారు. ఈ నెల 21వ తేదీ మహాలయ అమావాస్య. ఈ రోజు ఆదివారం కూడా కావడంతో ఆదివారం అమావాస్య మరియు మహాలయ అమావాస్య ఒకేసారి రావడం వల్ల ఈ రోజు అత్యంత శక్తివంతమైనదిగా భావించబడుతుంది. ఈ మహాలయ అమావాస్య లోపు మీకు కాకి కనపడితే ఒక చిన్న మాట చెప్పగానే మీ పితృదేవతలు సంతోషించి మీకు దీవెనలు ఇస్తారనే నమ్మకం ఉంది. శనిదేవుని వాహనం కాకి కాబట్టి ఈ రోజు కాకి కనిపించి దానికి ఆ మాట చెప్పితే శనిదేవుడు సంతోషించి మీ దశను మారుస్తారని, మీ జీవితంలో శుభ ఫలితాలు కలిగిస్తారని విశ్వాసం ఉంది. అంతేకాక ప్రస్తుతం మహాలయ పక్షం కొనసాగుతోంది. మహాలయ పక్షంలోని చివరి రోజు మహాలయ అమావాస్య. ఈ రోజున కాకి కనిపించి దానికి పితృతర్పణ భావంతో ఏదైనా ఇచ్చి సత్కరిస్తే మీ పితృదేవతలు సంతోషించి తమ ఆశీర్వాదాలతో మీ దశను మార్చుతారని పురాణాలు చెబుతున్నాయి. భూమిపై ఉన్న సాధారణ ప్రాణులు ఆత్మలను రెండు కనులతో చూడలేరు. కానీ కాకి మాత్రం వంటి దృష్టి కలిగి ఉండి ఆత్మలను చూడగలదు. అందుకే అది శ్మశానాల్లో సంచరిస్తూ పిండాలను ఆరగిస్తూ కావు కావు అంటూ ఆత్మలకు సమాచారం అందించడమే తన విధిగా భావిస్తుందని నమ్మకం ఉంది. ఒకవేళ పిండ ప్రదానం చేసినప్పుడు కాకులు వాటిని ముట్టకపోతే పితృదేవతలు తృప్తి పొందరని, శాంతి లేక అక్కడక్కడే తిరుగుతూ బాధపడతారని మన పురాణాలు చెబుతున్నాయి. అందుకే పిండాలను తప్పనిసరిగా కాకులు తినాలి అనేది మన హిందూ సాంప్రదాయం. మన సాంప్రదాయంలో కాకికి ఒక విశేషమైన స్థానం ఉంది. సౌర పురాణం మరియు పద్మ పురాణం ప్రకారం కాకులు మూడు అద్భుతమైన వరాలు పొందినట్లు చెప్పబడింది. మరి కాకి పొందిన ఆ అద్భుత వరాలు ఏంటో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. పితృదేవతలకు ఆహారం అందించే పవిత్ర జీవులుగా కాకులు పరిగణించబడతాయి. సౌర పురాణం ప్రకారం చాలా కాలం క్రితం ఒక కాకి సూర్య భగవానుని గురించి ఘోరమైన తపస్సు చేసింది. ఆ తపస్సుతో సూర్యుడు సంతోషించి ప్రత్యక్షమయ్యాడు. కాకి ఆనందంతో సూర్యుడిని పలు విధాలుగా స్తుతించింది. అప్పుడు సూర్యుడు ఇలా అడిగాడు, ఓ ఉత్తమమైన కాకి, నీ తపస్సు నన్ను ఎంతో సంతోషపరిచింది. ఈ తపస్సు ఎందుకు చేశావు అని అడిగాడు. దానికి కాకి ఇలా సమాధానం చెప్పింది, ఈ సృష్టిలో ప్రతి జీవి ఎవరికో ఒక దేవునికి వాహనం అయ్యింది. కానీ మేము భూలోకంలోని మలిన పదార్థాలు సేకరించే జాతిగా ఉండడంతో మానవులు మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు. మా అరుపు కూడా వారికి అసహ్యంగా అనిపిస్తోంది. కాకా అంటూ తిడుతున్నారు. మమ్మల్ని దగ్గరకు కూడా రానివ్వడం లేదు. ఈ లోకంలో మా జాతికి గుర్తింపు రావాలి. మేము కూడా ఎవరికో ఒక దేవునికి వాహనమై గౌరవం పొందాలని చాలా కోరికగా ఉంది. దయచేసి మాకు ఆ అనుగ్రహం చేయండి అని విన్నవించింది. కాకి మాటలు విని సూర్య భగవానుడు జాలిపడి, ఓ ఉత్తమమైన కాకి, నీకు నేను రెండు అద్భుత వరాలు ఇస్తున్నాను అని వరప్రదానం చేయబోతున్నానని అన్నాడు.
పితృదేవతలకు సమర్పించే పిండాన్ని కేవలం కాకులు మాత్రమే తినాలి. కాకులు తిన్నప్పుడే ఆ ఆహారం పితృదేవతల వద్దకు చేరుతుంది. ఇదే సూర్య భగవానుడు ఇచ్చిన మొదటి వరం. మనము పితృదేవతలకు పిండ ప్రదానం చేసినప్పుడు ఆ అన్న ముద్దను కాకికి పెడితే కాకి దానిని తిన్న వెంటనే ఆ ఆహారం పితృదేవతలకు చేరుతుంది. కాకి ఇక్కడ తింటే అక్కడ పితృదేవతలకు తృప్తి కలుగుతుంది. వారి ఆకలి తీరిపోతుంది. వారు ఆశీర్వదిస్తారు. తర్వాత సూర్యుడు ఇచ్చిన రెండవ వరం, నా కుమారుడు శనిదేవుడు ఉన్నాడు. ఆయన దగ్గరకు వాహనంగా వెళ్ళడానికి పక్షులు జంతువులు భయపడుతున్నారు. నీవు మాత్రం భయపడవద్దు. ఆయన కరుణాస్వరూపుడు. ఇప్పటి నుండి నీవు ఆయన వాహనంగా ఉండు అని వరమిచ్చాడు. దాంతో కాకి భూలోకంలో ప్రత్యేక గుర్తింపు పొందింది. శనిదేవుని పూజలో భాగమై ఆయనను తలచినప్పుడల్లా ఆయన వాహనమైన కాకిని కూడా తలచడం ప్రారంభమయ్యింది. కాకికి ఆహారం పెడితే శనిదేవుడు సంతోషిస్తాడని చెప్పాడు. అలా కాకి శనిదేవునికి వాహనమయ్యింది. ఇక మూడవ వరం, ఇది పద్మపురాణంలో చెప్పబడింది. కొంతకాలం తర్వాత కాకులన్నీ శనిదేవుని ఇలా అడిగాయి. ప్రభు, మేము కేవలం పిండ ప్రదానంలో పెట్టిన ఆహారం మాత్రమే తినడం వల్ల మాకు కావలసిన గుర్తింపు రావడం లేదు. మాకు ఇంకో వరం ఇవ్వండి అని విన్నవించాయి. దానికి శనిదేవుడు ఇలా వరం ఇచ్చాడు. దేవాలయంలో కానీ ఇంట్లో కానీ దేవతలకు సమర్పించిన నైవేద్యాన్ని ఎవరైనా మీకు ఆహారంగా పెడితే మీరు దాన్ని తిన్న వెంటనే ఆ నైవేద్యం దేవతలందరికీ చేరినట్టే అవుతుంది. దాన్ని పెట్టిన వారిని దేవతలు ఆశీర్వదిస్తారు అని వరమిచ్చాడు. అప్పటి నుంచి కాకులు దైవారాధనలో భాగమయ్యాయి. ఇంట్లో లేదా దేవాలయంలో దేవుడికి పెట్టిన నైవేద్యాన్ని తర్వాత కాకులకు పెడతారు. దాంతో కాకులు ఈ భూలోకంలో ప్రత్యేక గౌరవాన్ని పొందాయి. కాకులన్నీ ఎంతో సంతోషించాయి. అందుకే సూర్య భగవానుడు మరియు శనిదేవుడు ఇచ్చిన ఈ మూడు వరాల వల్ల కాకి భూలోకంలో పవిత్ర స్థానం సంపాదించింది. ఇక పితృదోషాల గురించి చెప్పాలంటే మన శాస్త్రాల ప్రకారం 24 రకాల పితృదోషాలు ఉన్నట్లు చెబుతారు. ఈ పితృదోషాల ప్రభావం మన ఉద్యోగం, కెరియర్, వ్యాపారం, వివాహం, దాంపత్య జీవితం, సంతాన సమస్యలు, మానసిక, ఆర్థిక, శారీరక, కుటుంబ, విద్య, వ్యాపార రంగాలపై ఉంటుంది. అంటే జీవితంలోని దాదాపు ప్రతి రంగంపైన ఈ పితృదోషాల ప్రభావం పడవచ్చు. ఇప్పుడు మనం వాటిలో కొన్ని తెలుసుకుందాం. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం పితృకారక గ్రహం రవి. ఈ రవికి భద్రశత్రువు శని. జన్మ కుండలిలో 12 స్థానాల్లో రవి ఎక్కడ ఉన్నా ఆ రవిని శని చూసే పరిస్థితి వస్తే శనికి 3 చూపులు ఉంటాయి. మూడవ దృష్టి తక్కువ ప్రభావం ఉంటుంది. ఏడవ దృష్టి సాధారణ ప్రభావం ఉంటుంది. 10వ దృష్టి అత్యధిక ప్రభావం ఉంటుంది. అంటే రవిపై శని దృష్టి పడినా లేదా రవి మరియు శని ఒకే స్థానంలో కలిసినా ఇది పితృదోషంగా పరిగణించబడుతుంది. దీంతో పాటుగా ఛాయాగ్రహాలు 2 ఉన్నాయి. అవి రాహు, కేతువు. వీటిలో ఏదైనా రవితో కలిసినా, ఏ స్థానంలో అయినా సరే కలిసినా అది కూడా పితృదోషంగా పరిగణించబడుతుంది. ఇలాంటివి కలిపి మొత్తం 24 రకాల పితృదోషాలు ఉన్నట్లు శాస్త్రాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఈ పితృదోషాలను తగ్గించడానికి ఉన్న పరిహారాల్లో సులభమైన ఒక పరిహారం తెలుసుకుందాం. శ్రాద్ధ కర్మల సమయంలో పిండాన్ని కాకులకు పెడతారు. ఎందుకంటే కాకులు పిండం తింటే అది పితృదేవతల వద్దకు చేరినట్లుగా పరిగణించబడుతుంది. అయితే పితృదోష నివారణ కోసం మాత్రం ప్రత్యేకంగా ఇలా చేయాలి. మీ పూర్వీకులకు ఇష్టమైన 4 లేదా 5 రకాల వంటకాలను ఒకే ప్లేట్లో వండి పెట్టాలి. పక్కన ఒక గ్లాస్ నీళ్లు కూడా పెట్టాలి. ఈ ప్లేట్ని మధ్యాహ్నం సమయంలో కాకులకు పెట్టాలి. అవి తిన్న వెంటనే పితృదేవతలు తృప్తి చెందారని భావించాలి. ఇలా కాకికి పెట్టే సమయంలో 3 సార్లు శం శనయచ్చయ రాయ నమః అని జపించాలి. ఇలా కనుక ఈ మహాలయ పక్షంలో లేదా ఈ మహాలయ అమావాస్య రోజున మీ పితృదేవతలు ఇష్టపడే పదార్థాలు లేదా గణపతికి ఇష్టమైన ఉండ్రాళ్ళు కాకులకు పెడితే పితృదేవతలు సంతోషించి మీకు దీవెనలు ప్రసాదిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఏ జాతకుడైతే వారి జాతకంలో పితృదోషంతో బాధపడుతున్నాడో లేదా పితృదేవతల ఆశీర్వాదం తీసుకోవాలని కోరుకునేవారు కూడా ఈ మహాలయ పక్షంలో ఇలా పెట్టవచ్చు. ఈ విధంగా చేస్తే పితృదోషాలు తొలగిపోతాయి. పితృదేవతలు సంతోషంతో మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. పగలు 12 గంటల పాటు మన చుట్టూ తిరిగే కాకి మన దైనందిక జీవితాన్ని శాసించే శక్తి కలిగినదిగా పరిగణించబడుతుంది. కాకి గురించి అనేక శకునాలు కూడా ప్రజల్లో ప్రసిద్ధి చెందాయి. ఎవరి చర్మమైనా నల్లగా ఉంటే కాకిలా నల్లగా ఉన్నావు అంటారు. అదే గట్టిగా గోల చేస్తూ అరిస్తే ఎందుకు కాకిలా అరుస్తున్నావు అని మందలిస్తారు. అలాగే కాకి తలపై తన్నితే దోషమని దానికి భయపడేవారు కూడా చాలామంది ఉంటారు. కాకి శకునం వెనుక ఉన్న కొన్ని నమ్మకాలు ఇలా ఉన్నాయి. కాకిని పితృదేవతల ప్రతినిధిగా కూడా పిలుస్తారు. కాకి ఇంటి దగ్గర గోడపై కూర్చొని అరిస్తే ఇంటికి బంధువులు వస్తారేమోనని చాలామంది నమ్ముతారు. కానీ కాకి బంధువులు వచ్చే విషయాన్ని ముందుగానే ఊహిస్తుందా అనే సందేహం చాలామందికి ఉంటుంది. దీనికి ఉదాహరణగా రామాయణంలో ఒక కథ ఉంది. హనుమంతుడు సీతమ్మను వెతుక్కుంటూ లంకకు వెళ్ళినప్పుడు ఆమెను చేరుకునే సమయానికి చెట్టుపై ఉన్న పక్షి గట్టిగా అరుస్తుంది. ఆ అరుపుతో సీతమ్మకు హనుమంతుడు వచ్చిన వార్త తెలిసిందని చెబుతారు. అందుకే కాకి అరుపు శుభవార్త రాబోతున్న సంకేతంగా పరిగణిస్తారు. అలాగే కాకి తలపై తన్నితే మాత్రం భయపడిపోయేంత అపనమ్మకం ఒకటి ఉంది. కాకి శనిదేవుని వాహనం కావడం వల్ల కాకి తలపై తగిలితే శనిదోషం వస్తుందేమోనని చాలామంది భయపడతారు. కొందరు దాన్ని యముడి రాకకు సంకేతమని కూడా భావిస్తారు. కానీ జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీనికి అంతగా భయపడాల్సిన అవసరం లేదు. అప్పటికీ మీకు భయం వేసినట్లయితే సులభంగా సమాధానం ఉంది. శివాలయానికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపం వెలిగించి అభిషేకం చేయించుకోవాలి. ఇలా చేస్తే ఆ కాకి తన్నిన దోషం మొత్తం తొలగిపోతుంది.
హిందూ సంప్రదాయంలో జంతువులు, పక్షులు మనిషి జీవితానికి సంబంధించిన ఎన్నో శకునాలు, సూచనలు ఇస్తాయని నమ్మకం ఉంది. మనం ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు కొన్ని జంతువులు ఎదురైతే శుభ ఫలితాలు వస్తాయని, మరికొన్ని ఎదురైతే అశుభ ఫలితాలు కలుగుతాయని శకున శాస్త్రం చెబుతుంది. ఈ క్రమంలో కాకి గురించి కూడా ఎన్నో విశ్వాసాలు ఉన్నాయి. మన పూర్వీకులు చెప్పినట్లు మనిషి జీవితానికి కాకి ఏదో విధంగా ముడిపడి ఉంటుందని విశ్వసిస్తారు. అలానే చనిపోయిన మన పూర్వీకులు కాకి రూపంలో తిరుగుతారని కూడా ఒక నమ్మకం ఉంది. అందుకే పితృకార్యాలలో ముందుగా కాకికి పిండం పెట్టడం ఒక సంప్రదాయం. మనం ఏదైనా ముఖ్యమైన పని మీద బయలుదేరినప్పుడు కాకి వచ్చి గట్టిగా అరిస్తే మీరు చేపట్టబోయే పనులు విజయవంతంగా పూర్తవుతాయని సంకేతంగా భావిస్తారు. అలాగే నీళ్లతో నిండిన కుండపై కాకి కూర్చుని కనిపిస్తే ఆ వ్యక్తి త్వరలోనే ధనవంతుడవుతారని జ్యోతిష శాస్త్రం చెబుతుంది. కాకి నోటిలో ఏదైనా పట్టుకొని మనిషిపై పడేస్తే అది అశుభానికి సూచనగా భావిస్తారు. ముఖ్యంగా కాకి మాంసం ముక్క పట్టుకొని వెళ్తూ అది ఎవరిపైనన్నా పడేస్తే ఆ వ్యక్తికి ఆపద వస్తుందని నమ్మకం ఉంది. కాకి ఎగురుతూ వచ్చి మనిషిని తాకితే ఆ వ్యక్తి అనారోగ్యానికి గురవుతాడని విశ్వాసం ఉంది. కాకులన్నీ ఒకేసారి సమూహంగా చేరి ఒక స్థలంలో కూర్చొని గట్టిగా అరిస్తే ఆ స్థల యజమానికి లేదా చుట్టుపక్కల ఉన్నవారికి సమస్యలు ఎదురవుతాయని అంటారు. ఒక వ్యక్తి తల మీద కాకి వాలితే అతను సమాజంలో గౌరవాన్ని కోల్పోతాడని నమ్మకం ఉంది. అలానే మహిళ ఒళ్ళో గాని లేదా తలపై కాకి వాలితే ఆమె భర్తకు సమస్యలు ఎదురవుతాయని భావిస్తారు. సాయంత్రం సమయాల్లో కాకి ఆగ్నేయ దిశ వైపు చూస్తూ కూర్చుంటే ఆ కుటుంబానికి ధనలాభం కలుగుతుందని నమ్ముతారు. కాకి గట్టిగా అరుస్తూ రెక్కలతో కొట్టుకుంటూ ఉంటే దగ్గరలో ఉన్న వ్యక్తికి ప్రమాదం సంభవించవచ్చని విశ్వసిస్తారు. కాకి ఇంటి పరిసర ప్రాంతాల్లోకి వచ్చినప్పుడు దానికి కొంత బియ్యం గింజలు వేస్తే దరిద్ర దేవత ఇంటి నుంచి వెళ్ళిపోతుందని, లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశించి సంపదను ప్రసాదిస్తుందని విశ్వాసం ఉంది. అందువల్ల కాకి ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు దానికి కొంత బియ్యం వేసి పంపించడం శుభసూచకంగా భావిస్తారు. అంటే కాకి ప్రవర్తనలోని కొన్ని లక్షణాలను శకునశాస్త్రం శుభానికి, కొన్ని లక్షణాలను అశుభానికి సూచనలుగా పరిగణిస్తుంది. మన పూర్వీకుల విశ్వాసం ప్రకారం కాకికి ఉన్న ఈ ప్రత్యేకతలు నేటికి మన సంప్రదాయాల్లో భాగంగా కొనసాగుతున్నాయి. కాబట్టి ఇవే పూర్వకాలం నుండి కాకి గురించి ఉన్న కొన్ని నమ్మకాలు. మీకు ఏ సమయంలో అయినా కాకి కనిపిస్తే ఈ ఒక్క పని చేయండి. మీకు ఉండే శని దోషాలు తొలగిపోయి శనిదేవుని అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈరోజు ఎప్పుడైనా సరే కాకి కనిపిస్తే ఏదో ఒక ఆహారాన్ని ఇవ్వండి. ఆ ఆహారం కాకి తినగానే 3 సార్లు శం శనయచ్చరాయ నమః అని మంత్రపఠన చేయండి.
కుదిరితే ఈరోజు నువ్వుల నూనెతో కాల్చిన చపాతీలను కాకికి ఆహారంగా సమర్పించండి. ఎందుకంటే కాకి శనిదేవుని వాహనం. కాకి సంతోషిస్తే శని ప్రభావం మృదువవుతుంది మరియు మీకు ఉండే శని దోషాలు తొలగిపోతాయి. ఇలా పితృపక్షంలో ఒక చిన్న కార్యక్రమం చేయడం ద్వారా మీ పితృదేవతలు సంతృప్తి చెంది మిమ్మల్ని దీవిస్తారు. ఈ మహాలయ పితృపక్షంలో తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయం ఇదే. రామాయణ ఉత్తరకాండలో కూడా దీనికి సంబంధం ఉన్న ఒక కథ ఉంది. రావణాసురుడు తన అన్నగారైన కుబేరుని యుద్ధంలో ఓడించి వరప్రసాదంగా లభించిన పుష్పక విమానంలో ఎక్కి ప్రపంచం మొత్తం చూడడానికి బయలుదేరాడు. ఒకసారి ఉసిర బీజ దేశానికి చేరగా అక్కడ మహారాజు మరత్తు దేవతలతో యజ్ఞం చేస్తున్నారు. రావణాసురుడు అక్కడికి చేరినప్పుడు దేవతలు భయంతో పశుపక్షులుగా మారిపోయారు. ఇంద్రుడు నెమలిగా, యమధర్మరాజు కాకిగా, కుబేరుడు తొండగా, వరుణుడు హంసగా మారి అక్కడి యజ్ఞశాలను విడిచిపెట్టారు. రావణాసురుడు అపవిత్ర కుక్కల యజ్ఞశాలలో ప్రవేశించి మహారాజు మరత్తుకు మాట్లాడుతూ, నేను కుబేరుని తమ్ముడిని ఓడించి పుష్పక విమానం గెలిచాను, యుద్ధానికి రాకండి అని భయపెడుతూ పలకరించాడు. మహారాజు యుద్ధానికి సన్నద్ధమవుతుండగా యజ్ఞహోత్య బృహస్పతి వారిచే ఇది పరమేశ్వర ప్రీతి కోసం జరుగుతున్న యాగమని, మధ్యలో ఆపకపోతే వంశనాశనం జరుగుతుందని హెచ్చరించాడు. ఇంతలో మరత్తు మహారాజు యుద్ధ ప్రయత్నాన్ని విరమించి యాగానికి సిద్ధపడ్డాడు. రావణాసురుడు ఆయన ఓడిపోయినట్లు ప్రకటించి అక్కడ ఉన్న మహర్షులను తన రాక్షస సపరివారంతో భుజించి వెళ్ళిపోయాడు. రావణుడు వెళ్ళిపోయిన తర్వాత ఇంద్రాదిత్యులందరూ వారి అసలు రూపాల్లోకి తిరిగి వచ్చారు. ఇంద్రుడు నెమలిని చూసి, మీ జాతికి సర్పాల వల్ల భయం ఉండదు, నేను మేఘ రూపంలో వర్షిస్తుంటే అందంతో పొంగి పింఛాన్ని ఆడిస్తూ చూపిస్తాను అని వరం ప్రసాదించాడు. అంతకుముందు కేవలం నీలంగా ఉన్న ఆ పింఛం ఇంద్ర ప్రభావంతో కళ్ళతో అందంగా కనపడడమే కాకుండా ఆ అందంతో ప్రజలపై శుభ ప్రభావాన్ని చూపడం మొదలయ్యింది. ఇది పితృపక్షం, మహాలయ అమావాస్య మరియు కాకి సంబంధిత సంప్రదాయాల పూర్వము ముందు కథనాన్ని స్పష్టంగా వివరించే రూపం. తర్వాత యమధర్మరాజు కాకి వద్ద ఇలా చెప్పాడు. ఓ వాయసమా, నీ రూపం ధరించినందుకు నేను హాయిగా ఉన్నాను. నీకు ఏ రోగాలు ఉండవని వరం ప్రసాదిస్తున్నాను. మిగిలిన ప్రాణులకు నా ప్రభావం వల్ల రోగాలు వస్తాయి, కానీ నీకు ఏ రోగాలు ఉండవు. నా లోకంలో చేరిన మానవులందరూ ఆకలి దప్పులతో అలమటిస్తూ ఉంటారు. భూతలంలో ఉన్న వారి సంతానం నీకు ఆహారం ఇచ్చి తృప్తిపరిచితే వారి పితృదేవతల ఆకలి తీరుతుంది అని వరం ఇచ్చాడు. అందుకే పితృకారక కర్మలలో పిండాన్ని కాకులు తినడం చాలా ముఖ్యమని అందరూ ఆచరిస్తారు. దీనికి సంబంధించిన ఒక కథ కూడా ఉంది. ఈ కథ విన్నంత మాత్రాన మీ ఇంట్లో అన్ని శుభాలు కలుగుతాయని, మీ పితృదేవతలు దీవించి మీ వంశాన్ని అభివృద్ధి చేస్తారని నమ్మకం ఉంది.
కాకి పిండం పెట్టి 2 గంటల పాటు ఎదురు చూసినా ఒక్క కాకి కూడా ఆహారం ముట్టకపోతే కర్మకాండకు వచ్చిన బంధువులకు కూడా విసుగుపడి ఆందోళన కలుగుతుంది. ఇక బంధువుల్లో ఉన్న ఒకరు పంతులు గారితో ఇలా అంటున్నారు. పంతులు గారు, ఒకవేళ కాకి ముట్టకుంటే ఎలా అని ప్రశ్నించారు. దానికి పంతులు గారు ఇలా చెప్పారు. ఒకవేళ కాకి ఆహారం ముట్టకపోతే నీళ్ళలో కూడా వేయవచ్చు జలచరాలకు అని చెప్పాడు పంతులు గారు. అక్కడ ఉన్న ఒక పెద్ద ఆవిడ, లేదు, కాకి వచ్చి ముడితేనే ఆత్మశాంతి కలిగినట్లు, అప్పటి వరకు ఇక్కడి నుండి జరిగేదే లేదు, వేచి చూడవలసిందే అని ఖచ్చితంగా చెప్పింది. ఒక పెద్దావిడ తన చనిపోయిన వ్యక్తి తరపున వచ్చిన ఏకైక బంధువు అతని పెద్దమ్మ కూతురు. మిగతా బంధువులు చనిపోయిన వ్యక్తి కోడలు తరపున మాత్రమే ఉన్నారు. ఇంకెక్కడి కాకులు, కాకులు కనిపిస్తున్నాయా అని ఆందోళన వ్యక్తమయ్యింది. కానీ అసలు కాకులన్నీ లోకులై పుడితేను అని అందరూ జోకు వేసుకుంటున్నారు. బంధువుల్లో ఒకరు సమయం కాకుండా జోకు వేసినందుకు పెద్దావిడ అతని వైపు తీక్షణంగా చూసింది. ఇక పిల్లనిచ్చిన మామ ఇలా అన్నాడు. అబ్బా, ఈ ముసలోడు బతికి ఉన్నన్నాళ్ళు కూడా సాధించాడు, చచ్చిన తర్వాత కూడా సాధిస్తున్నాడు అని చెప్పాడు. తన మామ మాటలకు అంగీకారం చూపిస్తూ తల ఊపాడు చనిపోయిన వ్యక్తి కొడుకు. ఆ మామ అల్లుళ్ళు ప్రవర్తనకు పెద్దావిడకు చాలా కోపం వచ్చింది. చనిపోయిన వ్యక్తి అంటే ఆమెకు బాగా గౌరవం. పేదరికంలో పుట్టిన కష్టపడి పైకి వచ్చాడు. కొడుకు 10వ తరగతిలో ఉన్నప్పుడు భార్య చనిపోయినా మళ్లీ పెళ్లి చేసుకోలేదు. కొడుకును హాస్టల్లో ఉంచి బాగా చదివించాడు. కొడుకు పెద్ద ఉద్యోగంలో ఉండి ఊర్లు తిరుగుతుండటం వల్ల కొడుకు వద్దకు వెళ్లకుండా ఊర్లోనే ఒక్కడే ఉండిపోయాడు. కొడుక్కి కూడా ఆస్తిపాస్తులు బాగానే సంపాదించి ఇచ్చాడు. 3 సంవత్సరాల క్రిందట నుండి మంచం పట్టాడు. చేసేది లేక తండ్రిని తీసుకువెళ్లి తన దగ్గరే ఉంచుకున్నాడు కొడుకు. కొడుకు తన భార్య కోరికపై తన అత్తగారి కుటుంబంతో కలిసి టూర్కు వెళ్లాలనుకున్నాడు. తండ్రిని ఎక్కడ ఉంచాలనే ప్రసక్తి వచ్చింది. తిరిగి వచ్చే 10 రోజుల వరకు ఏదైనా వృద్ధాశ్రమంలో ఉంచుదామని సలహా ఇచ్చాడు తోడల్లుడు. లేదు, ఇలా మంచం మీదనే ఉండే వాళ్ళని తీసుకోరు, అదీగాక ఇతరుల దృష్టిలో కూడా బాగుండదు అంది భార్య. చివరకు అనేక చర్చల తర్వాత ముందర ప్రత్యేకంగా ఉన్న ఒక రూమ్కు తండ్రిని షిఫ్ట్ చేసి ఇల్లుకు తాళం వేసుకుని 10 రోజుల వరకు తండ్రిని చూడడం కోసం ఒక వ్యక్తిని కిరాయికి మాట్లాడి టూర్కు బయలుదేరారు. ఇదంతా చూసి ఎందుకు భారం అనుకున్నాడో ఏమో కానీ అదే రోజు రాత్రి తెల్లవారేటప్పుడు గుండెపోటుతో మరణించాడు పెద్దాయన. టూర్కు వెళ్లిన వారంతా అర్ధాంతరంగా తిరిగి రావలసి వచ్చింది. అంత్యక్రియలకు ఊరూరంతా హాజరయ్యారు. తరువాత జరిగే కర్మకాండలో దగ్గరి బంధువులు మాత్రమే పాల్గొన్నారు. ఇక పెద్దావిడ ఇలా అన్నారు. బతికి ఉన్న వాళ్లను ఏం కష్టపెట్టాడురా మీ నాన్న అని అడిగారు. నీకేం తెలుసత్తమ్మా, 3 సంవత్సరాల నుండి ఎంత నరకం చూస్తున్నామో. ఈ 6 నెలల నుండి మరీను అన్నీ మంచం మీదే. వాడి కోసం పెద్ద జీతానికి మనిషిని పెట్టవలసి వచ్చింది. వాడు రాత్రి ఉండడు. రాత్రంతా మేమే సేవ చేయవలసి వచ్చేది అన్నాడు కొడుకు సమాధానంగా. చాలా రాత్రి వరకు కూడా కాళ్ళను నొక్కించుకుంటూ ఉండేవాడు. తొందరగా వదిలిపెట్టేవాడు కాదు అని చెప్పాడు. అతని మామ కూడా అల్లుడికి సపోర్ట్గా మాట్లాడాడు. ఓహో, అంతేనా? నీకు చిన్నప్పుడు 2 సంవత్సరాల పాటు ఆల్బిమినో గిల్బమినో రోగంతో నువ్వు బాధపడుతుంటే నిన్ను కంటికి రెప్పలా కాపాడుకున్నాడు. అది కదా మీ నాన్న నిన్ను సాధించడం అంటే అని అంటూ పెద్దావిడ మళ్ళీ ఇలా అన్నారు. మీ అమ్మ చనిపోయిన తర్వాత బెంగతో మానసికంగా కష్టపడుతున్న నీకు ఫిట్స్ వస్తుంటే నీ తండ్రి సంవత్సరం మొత్తం నిన్ను కనిపెట్టుకుని సేవ చేస్తూ ఉన్నాడే, అది కదా మీ నాన్న నిన్ను సాధించడం అంటే. మీ అమ్మ చనిపోయిన తర్వాత మళ్ళీ పెళ్లి చేసుకోరా అంటూ మేమంతా పోరు పెడుతున్నా వచ్చేది ఎలాంటిది వస్తుందో, నా కొడుకు దిక్కులేనివాడు అవుతాడే అంటూ నీకోసం తన సుఖాన్ని వదులుకున్నాడు కదా, అది కదా మీ నాన్న నిన్ను సాధించడం అంటే. నేను దరిద్రంలో పుట్టి పెరిగాను. నా కొడుక్కి అలాంటి పరిస్థితి రావద్దని తన చెమటంతా దారపోసి జాగాలు, భూములు, నగా నట్రా అన్నీ జమ చేసి నీకు ఇచ్చాడు కదా, అది కదా మీ నాన్న నిన్ను సాధించడం అంటే. నువ్వు ఎప్పుడు బిజీగా ఉంటావు, ఫోన్ చేస్తే నీకు ఎక్కడ ఇబ్బంది కలుగుతుందేమో అని ఫోన్ చేయడానికి కూడా వెనకాడేవాడు. నీతో మాట్లాడాలనుకున్న మాటలన్నీ ఒక డైరీలో రాసేవాడు. మీ నాన్న మీద ప్రేమ ఉంటే ఇంట్లో ఆ డైరీని వెతికి చదువురా. దాన్ని పగలనక రాత్రనక కష్టపడి నీకోసం 30 ఏళ్ళు సేవ చేసినోడికి 3 ఏళ్ల సేవ చేయడం సాధించడం అయ్యిందా నీకు? అయినా ఎలా తెలుస్తుందిలే మీ నాన్న విలువ. ఎప్పుడూ హాస్టల్లోనే ఉన్నావు కదా, తండ్రి కష్టం విలువ బంధం చూస్తేనే కదా తెలిసేది. చూసినా తెలుసుకునే కాలం కూడా కాదిది. పెద్ద సంబంధం సుఖపడతావని పెళ్లి చేశాడు. ఎవరో మహాకవి అన్నట్లు సముద్రం వద్దకు ముత్యాలేరుకుందామని ఆశతో వెళ్ళాను, చివరకు ఆ సముద్రమే మింగేసింది అని. అలా అయ్యింది మీ నాన్న పరిస్థితి. ఏమయ్యా పెద్ద మనిషి, నువ్వైనా చెప్పొద్దు. ఎన్నడూ కొడుకుని కష్టపెట్టని వాడు అంతసేపు కాళ్ళు ఎందుకు నొక్కించుకున్నాడు? ఈ లోకంలో అన్నిటికన్నా పెద్ద సుఖం పుత్ర పరిసంగమేనయ్యా. పెద్ద పెద్ద గ్రంథాలు కూడా ఆ విషయమే చెప్తున్నాయి. కొడుకుని కావలించుకోవడం వల్ల పొందే సుఖం ఇంకెక్కడా దొరకదయ్యా. ఆ వయసులో భార్య, ప్రియురాలు ఎవరి స్పర్శ సుఖం అనిపించదు. ఏ వయసులోనైనా సుఖాన్ని ఇచ్చేది తన సంతానం స్పర్శేనయ్యా. ఇది కూడా తెలియక పెద్ద చెప్పొచ్చావు. తన చివరి వయసులోనైనా కొడుకుతో ప్రేమ సుఖం పొందటానికేనయ్యా వాడు కాలు నొక్కించుకున్నది. నీకు వయసు వస్తుంది, అప్పుడు అర్థమవుతుందయ్యా ఇదంతా. తల్లి లేదు, తండ్రి లేడు, ప్రేమ లేదు, బంధం లేదు. కాలమా ఎలా అయిపోతివే అంటూ వెక్కి వెక్కి ఏడవసాగింది ఆ పెద్దావిడ.
తండ్రి చేసిన త్యాగాలు గుర్తు చేసుకుని అప్పుడు ఏడ్చాడు కొడుకు. నిజంగా గుండెలు పగిలేలా, మనసు నిండా తండ్రి గుర్తొచ్చి, తండ్రి ప్రేమ గుర్తొచ్చి, తండ్రి చేసిన త్యాగాలు గుర్తొచ్చి తన జీవితమంతా కళ్ళ ముందు కదిలి పశ్చాత్తాపంతో ఎంతో ఏడ్చాడు. అతన్ని చూసి కోడలు, వియ్యంకుడు, బంధువులు ఇలా అందరూ ఏడవసాగారు. కొందరికి తమ తండ్రి గుర్తుకు వచ్చి, మరికొందరికి తమ తండ్రి తన పిల్లల కోసం పడిన కష్టం గుర్తు చేసుకుని, ఇంకా కొంతమందికి ఆ పెద్దావిడ కాలమా ఎలా అయిపోతివే అంటూ ఏడుస్తున్న విధానాన్ని చూస్తూ తమ కాలం ఎలా ఉండబోతుందో అనే వేదనతో ఏడవడం మొదలుపెట్టారు. అప్పుడు పుత్రధర్మాన్ని గుర్తించమంటూ కాకులు గుంపులుగా చేరి పెద్దాయనకు పిండం తినడానికి వచ్చాయి. అప్పుడు ఆ పెద్దాయనకు ఆత్మశాంతి కలిగింది. ఇక చంద్రగ్రహణంతో కూడిన శక్తివంతమైన మహాలయ పౌర్ణమి రోజు మీకు కాకి ఏ సమయంలో కనిపించినా సరే మీరు అన్నంలో కొన్ని నల్ల నువ్వులు కలిపి వాటిని కాకికి ఆహారంగా పెట్టండి. అలా పెట్టిన తర్వాత మా ఇంట్లో చనిపోయిన పూర్వీకుల ఆకలి దప్పులు తీరి వారు సంతోషంగా స్వర్గానికి వెళ్ళాలని నమస్కరించండి. అలా మీరు పెట్టిన నువ్వులు కలిపిన అన్నాన్ని కనుక ఈరోజు కాకులు తిన్నాయంటే మీ దశ ఈ రోజుతో మారిపోతుంది. ఈ పితృదేవతల ఆకలి దప్పులు తీరగానే వారు సంతోషంగా స్వర్గానికి వెళ్ళి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవిస్తారు. వారి ఆశీస్సులు వస్తే జీవితంలో దుఃఖాలు, బాధలు దూరం అవుతాయి. సకల శుభాలు పొందుతారు. కాకి ఎప్పుడైతే మీరు పెట్టిన నువ్వులు కలిగిన అన్నాన్ని తింటుందో ఆ సమయంలో మీ పితృదేవతలకు త్రేపులు వస్తాయి. వారి ఆకలి దప్పులు 100% తీరి ఎంతో సంతోషిస్తారు. వారు మీ వంశాన్ని అభివృద్ధి చెందేలా దీవిస్తారు. పితృదేవతల సంతోషం మన వంశానికి మంచిది. కానీ పితృదోషం లేదా శాపం మన వంశానికి హానికరం. అందుకే ఇంట్లో చనిపోయిన పెద్దవారిని సంతృప్తిపరచడం అత్యంత ముఖ్యం. వారిని పట్టించుకోకపోతే ఆకలి తీర్చబడక రోదన జరుగుతుంది. అది మన వంశానికి మంచిది కాదు. మీరు మహాలయ పౌర్ణమి నుండి మహాలయ అమావాస్య వరకు ఈ 15 రోజులలో ఎప్పుడూ కాకి కనిపించిన నల్ల నువ్వులు కలిగిన ఆహారాన్ని పెట్టి నమస్కరించి దీవించమని వేడుకోండి. ఇలా చేస్తే మీ వంశం అభివృద్ధి చెందుతుంది. మీరు చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా విజయాలు వస్తాయి. ఇంట్లో కుటుంబంలో ఉన్న గొడవలు మొత్తం పోతాయి. మీరు పెట్టిన ఆహారం నమస్కారం వల్ల మీకు సకల శుభాలు లభిస్తాయి. కాబట్టి మహాలయ పౌర్ణమి నుండి మహాలయ అమావాస్య వరకు మీకు ఎప్పుడు కాకి కనిపించినా చెప్పిన విధంగా చేసి సకల శుభాలు పొందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.